హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే అందరం దర్గాకైతే బయలుదేరామండి. మా వాళ్ళైతే అందరూ ఆ మొక్కజొన్న కంకుల తోటలోకి అయితే దిగారండి. ఇప్పుడైతే అందరం పాలు తీసుకున్నాము. మేము పాలాభిషేకానికి అయితే మేమందరం నడిచి వెళ్ళాలనుకున్నామండి. అందరం అయితే నడిచి వెళ్తున్నాము. ఇదైతే చాలా ఫేమస్ అండి. పీర్లు పెట్టే 5 రోజులు కాబట్టి ఈరోజు పాలాభిషేకం అనేది చేస్తారు. సల్మాన్ పురం దర్గా అండి, మా బుచ్చిరెడ్డిపాలెం పక్కనే ఉంటుంది. ఇది 3 కిలోమీటర్స్. ఇప్పుడైతే దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చి లేకి మా వారు మా అబ్బాయి అయితే బైక్లో అయితే వచ్చేసారండి. ఇక్కడైతే ఎంట్రన్స్లో అయితే కడ్డీలు అనేది వెలిగిస్తారు. ఇవి 2 దర్గాలు ఉంటాయండి. ఇది మెయిన్ రెడ్ కలర్లో ఉండేది పాలాభిషేకం చేసే దర్గా అండి అది. ఇప్పుడైతే మా వారైతే ఈ దర్గాకి ప్రతి సంవత్సరం చికెన్ అన్నీ ఇచ్చేదండి. వాళ్ళైతే మా వారిని చూడగానే చాలా హ్యాపీ అయిపోయారు. ఇదైతే వీడియో తీయనీరండి, పాలాభిషేకం చేసేటప్పుడైతే వీడియో తీయనీరు. కానీ మా వారు తెలుసు కాబట్టి కాసేపు అయితే నన్ను తీసుకొని ఇచ్చారు. ఇప్పుడైతే వాళ్ళైతే చాలా హ్యాపీ అయిపోయారు మా వారిని చూడగానే. ముజావర్ వాళ్ళు బయటకు వచ్చి మా వారిని అయితే లోపలికి తీసుకొని వెళ్ళారండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అండి, మా వారు 1 ఇయర్ తర్వాత దర్గాకు వచ్చారని చెప్పి. ఇప్పుడైతే అక్కడ అన్ని అడ్డాలు పెట్టేస్తున్నారు, ఎవరినైతే లోపలికి రానీరు. అవన్నీ పక్క తీసేయలేక మా వారిని అయితే వారే చేయబట్టి లోపలికి అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆయన అభిషేకం చేసేది మాత్రం వీడియో తీయకూడదు, అందుకు నేను తీయలేదండి. మా వారైతే లోపలికి వెళ్ళారు. ఇప్పుడు అభిషేకం అయిపోయిన తర్వాత పక్కనే ఇంకో దర్గా ఉందండి. అంటే ఆ దర్గాలోనే ఇంకోటి ఉంది, అక్కడ పీర్లన్నీ పెడతారండి. ఇక్కడైతే మా వాళ్ళైతే బ్లెస్సింగ్స్ అన్ని తీసుకుంటున్నారు. ఈ దర్గాతో మా బాండింగ్ అంటే అండి, ముఖ్యంగా నా బాండింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఈ దర్గాకి వచ్చేదండి మేము. అంటే మా అమ్మమ్మ మా తాతయ్య ఇక్కడే ఉండేదండి. వాళ్ళైతే అసలు చిన్నప్పుడు నాకు తెలిసేది కాదు, అసలు ఎందుకున్నారు వాళ్ళు ఇక్కడ అనుకునేది నేను. అందరూ ఉన్న అనాథల్లాగా వాళ్ళిద్దరైతే ఇక్కడే ఉండేది. సంవత్సరానికి ఒకసారి వచ్చి మా పెద్దమ్మ వాళ్ళు మేమందరం వచ్చి వాళ్ళని చూసుకొని వెళ్ళేది. మేము వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఉండేది. ఇప్పుడు చూపిస్తున్న బిల్డింగ్ అయితే అప్పుడు వసారా ఇల్లు అండి. ఇక్కడే మా అమ్మమ్మ ఉండేది. అసలు ఇప్పుడు కానుంటే వాళ్ళిద్దరిని ఎంత బాగా చూసుకోవచ్చు అనుకునేది. కానీ మనం ఏదైనా బతుకున్నప్పుడే చూసుకోవాలండి, చనిపోయాక మనం ఏం చేయలేము. అందుకే అమ్మమ్మ తాతయ్య ఎవరున్నా కానీ హ్యాపీగా చూసుకోండి. వీళ్ళే వాళ్ళకైతే అన్నం అన్నీ పెట్టేది, ఈ పెద్ద ఆవిడే వాళ్ళు. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి. బాయ్ అండి.